కిడ్నీ పేషెంట్స్కి ఇరవై తొమ్మిది లక్షలు ఇచ్చాం. ట్రాన్స్జెండర్కి అయితే ఒక లక్ష యాభై వేల రూపాయలు. వెరసి మొత్తం దరిదాపుగా రెండు వందల యాభై కోట్ల రూపాయలు ఈరోజు ఒక్క మాచర్ల మండలంలోనే జగన్మోహన్ రెడ్డి గారు మీ కుటుంబాలకు పంపించిన మాట వాస్తవం కాదని అడుగుతా ఉన్నాను. ఎందుకంటే ఈరోజు ఉన్నది లేనిది ఏదో చెప్తా ఉన్నారు. ఈరోజు ఎక్కడైనా సరే ఇవే కాదు, నేనది ఒక పెన్షనే కాదు. ఈరోజు చూస్తుంటే మీ కుటుంబంలో అమ్మఒడి ద్వారా, మీ మండలానికి సంబంధించి అమ్మఒడి ద్వారా ఏదైతే జగన్మోహన్ రెడ్డి ఇస్తానని సంక్షేమ కార్యక్రమం డబ్బులు ఏదైతే ఉన్నాయో ఇప్పటి వరకు ఎనభై మూడు కోట్ల తొంభై లక్షల రూపాయలు అమ్మఒడి ద్వారా మీ మండలంలో ఉండే పేద కుటుంబాలకి జగన్మోహన్ రెడ్డి గారు డబ్బులు పంపించినారని గుర్తు చేస్తా ఉన్నాను. జగనన్న వసతి దీవెన ద్వారా నాలుగు కోట్ల యాభై ఆరు లక్షలు ఇస్తే, జగనన్న విద్యా దీవెన ద్వారా పది కోట్ల ముప్పై రెండు లక్షలు ఇస్తే, రైతు భరోసా కింద ముప్పై రెండు కోట్ల పంతొమ్మిది లక్షలు ఇస్తే, వైఎస్ఆర్ సున్నా వడ్డీ కింద ఒక కోటి పది లక్షలు ఇస్తే, వైఎస్ఆర్ ఉచిత బీమా కింద మూడు కోట్ల ఇరవై ఐదు లక్షలు ఇస్తే, రైతులకు ఇన్పుట్ సబ్సిడీ కింద ఒక కోటి పన్నెండు లక్షలు ఇస్తే, మత్స్యకారులకు అరవై ఎనిమిది లక్షలు ఇస్తే, సున్నా వడ్డీ కింద రెండు కోట్ల యాభై లక్షలు ఇస్తే, అలాగే చేయూత ద్వారా పది కోట్ల ముప్పై రెండు లక్షలు ఇస్తే, ఆసరా ద్వారా ఇరవై కోట్ల యాభై మూడు లక్షలు ఇస్తే, వైఎస్ఆర్ బీమా ద్వారా రెండు కోట్ల యాభై మూడు లక్షలు ఇస్తే, వైఎస్ఆర్ నేతన్న అస్త్రం కింద ముప్పై ఆరు లక్షలు ఇస్తే, కాపు నేస్తం కింద పేద కుటుంబాల పెన్షన్ రాని వాళ్ళకి ఒక కోటి పన్నెండు లక్షలు ఇస్తే, జగనన్న చేదోడు ద్వారా డెబ్బై తొమ్మిది లక్షలు ఇస్తే, వైఎస్ఆర్ లానేస్త్రం ద్వారా ఎనిమిది లక్షలు ఇస్తే, వైఎస్ఆర్ వాహన మిత్రుల ద్వారా ఒక కోటి పద్దెనిమిది లక్షల రూపాయలు. ఇవన్నీ కూడా ఈ సంక్షేమ కార్యక్రమాలన్నీ కూడా మీ కుటుంబంలో ఉండే వాళ్ళకి, మీ కుటుంబంలో పెద్దవాళ్ళు ఉంటే పెన్షన్ ఇస్తా ఉన్నాం. మీ కుటుంబంలోనే పెన్షన్ రాని వాళ్ళు ఎవరైనా ఉంటే చేయూత ద్వారా పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు చేయూత ఇస్తా ఉన్నాం. మీ కుటుంబంలో వెహికల్ ఉంటే వాహన మిత్ర ఇస్తా ఉన్నాం. మీ కుటుంబంలో చేనేతలు ఉంటే చేనేత పెన్షన్ ఇస్తా ఉన్నాం. మీ కుటుంబంలో ఆరోగ్యశ్రీ కార్డు ఉంటే ఆరోగ్యశ్రీ ద్వారా ఉచితంగా వైద్యం చేసే కార్యక్రమం చేస్తా ఉన్నాం. ఇవన్నీ కూడా మీ కుటుంబంలో పేదవాళ్ళు అయి ఉండి మీకు ఒక భరోసాగా ఉండాలని, ప్రకృతి వైపరీత్యం వల్ల పంటలు పండకపోయినా, వర్షాలు సరిగా రాకపోయినా, వర్షాలు ఎక్కువైనా ఏ రకంగానైనా సరే రైతు కుటుంబంలో ఇబ్బంది కలుగుతుంది. వాళ్ళకి ఏదో రకంగా ఇన్ని సంక్షేమ కార్యక్రమాలు పెడితే ఈ సంక్షేమ కార్యక్రమాల ద్వారా వాళ్ళకి సంవత్సరానికి ఒక లక్ష రూపాయల దాకా దరిదాపుగా మనం ఇయ్యగలిగితే వాళ్ళకి మనం ఒక భరోసా, ఒక ధైర్యాన్ని, ఒక నమ్మకాన్ని ఇచ్చిన వాళ్ళు అవుతామనే నమ్మకాన్ని వమ్ము చేయకుండా ఈరోజు అహర్నిశలు జగన్మోహన్ రెడ్డి గారు పనిచేస్తా ఉంటే ఈరోజు ప్రధా ప్రధాన ప్రతిపక్షాలు ఉన్నాయి లేని కూడా ప్రచారం చేస్తా ఉన్నారు. ఎక్కడా కూడా పేదవాళ్ళకి ఇచ్చే ఒక రూపాయి విషయంలో ఆయన రాజీ పడట్లేదు. ఇదే బడ్జెట్ ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నాడు, రాష్ట్రంలో ఇదే బడ్జెట్, ఆయన అప్పులు చేశాడు, కానీ ఆ డబ్బులు ఆయన ఎక్కడికి పోయినా అని అడుగుతా ఉన్నాను. మీ అందరికీ తెలుసు, మీ కుటుంబంలో ఈ నాలుగున్నర సంవత్సరాల్లో ఎన్ని డబ్బులు వచ్చినాయో, గత ఐదు సంవత్సరాల్లో ఎన్ని ఎన్ని డబ్బులు మీకు చంద్రబాబు నాయుడు ఏమైనా సహాయం చేసిండా లేదా మీ మనసు తెలుసు, మీ కుటుంబంలో సభ్యులు తెలుసు, మీకు తెలుసు మీ అవసరాలకు ఎవరైనా ఉపయోగపడ్డారని. కానీ ఈ డబ్బులన్నీ కూడా ఏం చేసినాడు చంద్రబాబు నేను అడుగుతా ఉన్నాను. ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారు రెండు లక్షల కోట్ల రూపాయలు ఈ రాష్ట్రంలో ఉండే పేదవారికి ఈ సంక్షేమ కార్యక్రమాల ద్వారా మీ కుటుంబంలో డైరెక్ట్ గా కూడా మధ్యలో ఎవరు లేకుండా అక్కడ బటన్ నొక్కితే మీ అకౌంట్లో డబ్బులు వచ్చే పరిస్థితి, ఎవరిని అడగకుండా మీకు సహాయం చేస్తా ఉంటే ఈ డబ్బులు చంద్రబాబు నాయుడు ఏం చేశాడని అడుగుతా ఉన్నాను. ఈ రెండు లక్షల కోట్లు ఎవరికి దోచిపెట్టావు చంద్రబాబు నాయుడు అడుగుతా ఉన్నాను. ఈ రోజు మా ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడో సరే ఏ పేద కుటుంబం, ఏ మారుమూల తండా గ్రామంలో ఏ పేద కుటుంబం ఉన్నా కూడా, ఏ తల్లికి పెన్షన్ కావాలన్నా, ఏ పేద కుటుంబంలో ఎవరికి కూడా అమ్మఒడి కావాలన్నా, ఆ పేద కుటుంబంలో పెన్షన్ రాని వాళ్ళు, అమ్మడి రాని వాళ్ళు చేయూతకి అర్హత ఉండి రావాలన్నా కూడా అడిగినా అడగకపోయినా వాలంటీర్ని పంపించి మీ గ్రామం నుండి సచివాలయం నమోదు చేసి డైరెక్ట్ గా మీ అకౌంట్ లో డబ్బులు ఇచ్చే కార్యక్రమాన్ని జగన్మోహన్ రెడ్డి గారు చేసిన మాట వాస్తవం కాదని అడుగుతా ఉన్నాను. చంద్రబాబు నాయుడు ఏ మొహం పెట్టుకొని వస్తా ఉన్నారు? తెలుగుదేశం నాయకులు ఏ మొహం పెట్టుకుని ప్రజల దగ్గరకు వస్తా ఉన్నారు? ఎవరిని మోసం చేయడానికి? నేను అడుగుతా ఉన్నాను, ఒక్కసారి కాదు, రెండు సార్లు కాదు, నీ తెలుగుదేశం పార్టీ పెట్టి ముప్పై సంవత్సరాలు అవుతుందని చెప్తా ఉన్నావు. నువ్వు పద్నాలుగు సంవత్సరాలు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉన్నావు. ఏ రోజైనా సరే ఈ రకంగా పేదవారికి సహాయం చెయ్యాలని ఎప్పుడైనా ఒక్క నిమిషమైన ఆలోచన చేసినవా చంద్రబాబు నాయుడు అడుగుతా ఉన్నాను. ఒక్క నిమిషం ఒక్కరికైనా సరే పేదవారికి సహాయం చేయాలని ఆలోచన చేసినవా చంద్రబాబు నాయుడు అడుగుతా ఉన్నాను. ఈరోజు పేద కుటుంబాలతో సొంత అక్క చెల్లెల్లాగా, సొంత తల్లుల్లాగా, సొంత అన్నల్లాగా భావించి ఎవరేమనుకున్నా కూడా ఎన్ని ఇబ్బందులు పెట్టినా, వాళ్ళ పేపర్లో ఎన్ని విధాలా కూడా విమర్శలు చేసినా, వాళ్ళ కుటుంబంలో ఎన్ని సిచ్చు పెట్టాలనుకున్నా, ఏ విధంగా కూడా దూషించిన, వ్యక్తిగతంగా విమర్శించినా కానీ ఎవరేమనుకున్నా కూడా నేను ఇచ్చిన మాట నిలబెట్టుకోవాలి. నేను ఒక రూపాయి పేద కుటుంబానికి సహాయం చేస్తే ఆ కుటుంబంలో ఏదైనా ఇబ్బందులు వస్తే ఖచ్చితంగా మా అన్న ఇచ్చాడు, మా ముఖ్యమంత్రి గారు ఇచ్చారు, మా మనవడు ఇచ్చారని వాళ్ళ మనసులో అనుకోవాలనే ఆలోచనతోటి ఈరోజు ప్రతి పేద కుటుంబానికి ఒకటో తారీఖు వస్తే పెన్షన్ ఇచ్చే కార్యక్రమం చేస్తా ఉన్నాం. ఇచ్చిన డేట్ ప్రకారం ఈరోజు పేద కుటుంబాలు చదివించడానికి ఈరోజు మీ గ్రామంలో నేను అడుగుతా ఉన్నాను, మీ యొక్క గ్రామంలోనే చూడండి, పేద పిల్లలు చదువుకోవడానికి కోట్ల రూపాయలతో నాడు నేడు ద్వారా స్కూళ్ళు బాగు చేసిన మాట వాస్తవం కాదని అడుగుతా ఉన్నాను. గతంలో ఏ చిన్న అవసరమైనా సరే మీరు ఎంఆర్ ఆఫీస్ దగ్గర రావాల్సిన పరిస్థితి ఉంది. ఈరోజు గ్రామంలో గ్రామ సచివాలయం ఏర్పాటు చేసి అక్కడ కొంతమంది ఉద్యోగస్తులను పెట్టి వాలంటీర్స్ ఏర్పాటు చేసి మీ అవసరాల కోసం మీరు ఊరు దాటకుండా మ్యాక్సిమం మీ సచివాలయంలోనే మీకు పనులయ్యే విధంగా చేసిన మాట వాస్తవం కాదని కానీ ఈ సందర్భంగా మిమ్మల్ని అందరినీ కూడా ఒకసారి ఆలోచన చేయమని కోరుతా ఉన్నాను. ఇన్ని సంక్షేమ కార్యక్రమాలు మీరు ఎక్కడికి పోకుండా, మీరు అడిగినా అడగకపోయినా ఈరోజు ఆరోగ్య సురక్ష ద్వారా మీ గ్రామంలో క్యాంపులు పెట్టి మీకు ఉచితంగా కూడా బ్లడ్ టెస్టులు చేయించేసి, పరీక్షలు చేయించేసి, ఏదైనా చిన్న చిన్న జబ్బులు ఉంటే ఇమ్మీడియట్ గా మందులు ఇచ్చేసి మీ యొక్క ఆరోగ్యాన్ని కూడా చూసే బాధ్యత కూడా మన ముఖ్యమంత్రి గారు తీసుకున్న మాట వాస్తవం కాదని అడుగుతా ఉన్నాను. ఎందుకంటే గ్రామాల్లో ఉండే పేదవాళ్ళు వాళ్ళు ఏదైనా సరే తలనొప్పి లేసినా, ఒంట్లో నీరసంగా ఉన్నా కూడా ఏదో పనికి పోయి వచ్చినాము, మనం ఎక్కడ హాస్పిటల్కి పోతాం, నిర్లక్ష్యంతో ఏదో ఒక చిన్న టాబ్లెట్ వేసుకున్నా లేకపోతే ఒక రోజు రెస్ట్ తీసుకుంటే పోయిద్ది అని నిర్లక్ష్యం చేస్తారు. ఎందుకంటే వయసు పెరిగే కొంది గ్రామాల్లో ఉండే వాళ్ళకి ఏ షుగరు లేకపోతే ఏ బీపీనో వస్తే కనుక్కోరు. తద్వారా అది పెద్దదైన తర్వాత అది చాలా ఖర్చుతో కూడిన పని పరిస్థితి మళ్ళీ హాస్పిటల్కి వస్తే, కానీ మొదటిలోనే ఆ జబ్బును కనుక్కొని దానికి సంబంధించిన మందులు ఇచ్చేస్తే వాళ్ళని మనం రక్షించే కార్యక్రమం చేయొచ్చు. ఆ కుటుంబంలో ఎలాంటి ఇబ్బంది లేకుండా చూడాలని దూరదృష్టితో మన ముఖ్యమంత్రి గారు ఆలోచన చేసి ఈ రోజు ఆరోగ్య సురక్ష క్యాంపులు పెట్టేసి మీ ఆరోగ్యం కోసం మీకోసం ఆలోచన చేస్తున్న మాట వాస్తవం కాదని అడుగుతా ఉన్నాను. ఇలాంటి సంక్షేమ కార్యక్రమాలు కానీ మీ విషయంలో ఇన్ని జాగ్రత్తలు గతంలో ఏ ముఖ్యమంత్రి అయినా తీసుకున్నాడని అడుగుతా ఉన్నాను. గతంలో ఈ రాష్ట్రంలో పేద వర్గాల కోసం, ఈ రాష్ట్రంలో రైతాంగం కోసం, ఈ రాష్ట్రంలో పేద పిల్లలు చదివియాలనే ఆలోచన గతంలో వైఎస్ రాజశేఖర రెడ్డి గారు, స్వర్గీయ రాజశేఖర రెడ్డి గారు ఆలోచన చేసి ఆ రోజు ఫీజు రీయింబర్స్మెంట్ పెట్టేసి ఆ రోజు పేద వర్గాలకి, పేద రైతులకి ఆ రోజు ఆ నాయకుడు ఆలోచన చేశారు. ఆ తర్వాత కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ముఖ్యమంత్రులు వచ్చారు. చంద్రబాబు నాయుడు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి చేశారు. ఎవరు కూడా ఆలోచన చేశారని అడుగుతా ఉన్నాను. ఈ రోజు మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు ఇదే ఆలోచన చేస్తా ఉన్నారు. ఈ రాష్ట్రంలో నేను ఛాలెంజ్ చేస్తా ఉన్నాను. ఈ రాష్ట్రంలో ఒకేసారి ఒక లక్ష ముప్పై వేల మంది పేద కుటుంబంలో చదువుకున్న విద్యార్థులకు సచివాలయం రూపంలో ఉద్యోగాలు కల్పించి ఈ రోజు ఒక్కొక్కరికి ముప్పై వేల రూపాయలు శాలరీ ఇచ్చి ఉద్యోగం ఇచ్చిన మాట వాస్తవం కాదని అడుగుతా ఉన్నాను. ఈరోజు ఒకేసారి ఒక లక్ష ముప్పై వేల మందికి ఈ రోజు వాళ్ళకి పేద కుటుంబాల్లో చదువుకున్న విద్యార్థులకి ఉద్యోగాలు ఇచ్చిన మాట వాస్తవం కాదని అడుగుతా ఉన్నాను. అదే ఉద్యోగస్తులు మీ గ్రామంలో సచివాలయంలో కనిపిస్తా ఉన్నారు. వాళ్ళు చదువుకొని ఉద్యోగాలు లేక ఇబ్బంది పడతా ఉంటే ఆనాడు జగన్మోహన్ రెడ్డి గారు పాదయాత్ర చేస్తా ఉన్నప్పుడు చాలా మంది పేద కుటుంబానికి సంబంధించి పేదవాళ్ళు వచ్చి, అన్నా మా పిల్లలు చదువుకున్నారన్నా, కానీ మాతో పొలం పని చేయలేకపోతున్నారు, ఎక్కడో అక్కడో ఇక్కడో ప్రైవేట్ కంపెనీలు ఉంటే మళ్ళీ ఏదో రకంగా ఆ కంపెనీలు మూసేస్తే మళ్ళీ ఇంటికి వస్తా ఉన్నారన్నా, మాకు ఒక చిన్న ఉద్యోగం ఏదైనా ఇప్పించండి అన్న, మా పిల్లలు కష్టపడి చదివించాం, మేము కూలి పనులు చేసి పొలం పనులు చేసి మేము మా పిల్లల్ని చదివించుకున్నాం, కానీ ఒక ఉద్యోగం ఏదైనా ఇప్పించేస్తే వాళ్ళ భవిష్యత్తు బాగుంటది, మేము ప్రశాంతంగా ఉంటామని ఆ రోజు ఆ పేద వర్గాలకు సంబంధించిన పేదవాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారు చెప్తే ఆయన ముఖ్యమంత్రి సీట్లో కూర్చున్న మొదటి రోజు ఆలోచన చేశారు, ఖచ్చితంగా మనం ఈ రాష్ట్రంలో పేద వర్గానికి మ్యాక్సిమం మనం చేయగలిగింది చేయాలి. ఆలోచన చేసి ఈరోజు గ్రామంలో సచివాలయం ఏర్పాటు చేసి ఒక లక్ష ముప్పై వేల మందికి ఈ రోజు ఉద్యోగాలు ఇచ్చిన మాట వాస్తవం. ఎవరు అవునన్నా కాదన్నా, ఎవరు ఒక్క భాషతో చెప్పినా ఈరోజు ఇది మన కళ్ళ ముందు కనపడే నగ్న సత్యం కాదా అని కూడా నేను అడుగుతా ఉన్నాను. ఇన్ని సంక్షేమ కార్యక్రమాలు పేదవారి కోసం తప్పించే జగన్మోహన్ రెడ్డి గారిని మనం కాపాడుకోవాల్సిన అవసరం ఉందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. నేను పార్టీలకు అతీతంగా చెప్తా ఉన్నాను. గతంలో తెలుగుదేశం నాయకుల్లా కాకుండా జన్మభూమి కమిటీలతోటి మా పార్టీకి ఓటేసిన వాళ్ళకి, మా అమ్మడి తిరిగిన వాళ్ళకి వచ్చే అరకొర సహాయం చేస్తాము తప్పితే మిగతా వాళ్ళకి దగ్గరికి రావద్దని చెప్పిన పరిస్థితి. కానీ ఈరోజు పార్టీలకు అతీతంగా, వర్గాలకు అతీతంగా ఈరోజు మళ్ళీ మళ్ళీ స్పెషల్ డ్రైవ్ పెడతా ఉన్నాం. టెక్నికల్ ప్రాబ్లం వల్ల ఏదైనా పెన్షన్ రాకపోయినా, చేయూత రాకపోయినా ఈరోజు పెన్షన్ కావాలని అంటే ఖచ్చితంగా అర్హత ఉంటే ఒక రెండు మూడు నెలలు గ్యాప్ తీసుకుని ఎంక్వైరీ చేసి కొత్త పెన్షన్ ఇచ్చే కార్యక్రమం చేస్తా ఉన్నాం. అంటే ఎక్కడా కూడా ఎవరు కూడా పేదవాళ్ళు అయ్యుండి వాళ్ళకి అన్ని విధాల అర్హత ఉంటే ఏ ఒక్క పేద కుటుంబంలో అన్యాయం జరగకూడదని ఏకైక లక్ష్యంతో మన ముఖ్యమంత్రి గారు పనిచేస్తా ఉన్నారు. దయచేసి మీరు ఆలోచన చేయమని కోరుతా ఉన్నాను. ఎందుకంటే రెండు మూడు నెలలు ఎలక్షన్స్ వస్తున్నాయి. ఏదైనా చిన్న పొరపాటు జరిగితే ఏదైనా సరే తెలుగుదేశం నాయకులు కానీ తెలుగుదేశం చంద్రబాబు నాయుడు చేసే ప్రలోభాలకి ఏదైనా సరే మీరు ఆలోచన చేస్తే ఆ ప్రలోభాలకు లొంగితే మాత్రం ఖచ్చితంగా దారుణంగా కూడా చంద్రబాబు నాయుడు మోసం చేసే పరిస్థితి ఉంది. ఇక్కడున్న తల్లులందరికీ కూడా ఒకసారి గుర్తు చేసుకోమని ఈ రోజు వరకపుడిశాల ప్రాజెక్టు చూస్తే బ్రహ్మాండం కూడా శంకుస్థాపన చేశాం. ఖచ్చితంగా దానివల్ల ఒక లక్ష ఇరవై వేల ఎకరాలకి వెల్దుర్తి దుర్గి మండలానికి సంబంధించి రైతులకు ఆదుకునే కార్యక్రమం చేయబోతా ఉన్నాం. ఇవే కాదు, అడిగిన అడగకపోయినా నేను చెప్తా ఉన్నాను, మన మీ మండలానికి సంబంధించి మాచర్ల మండలంలోనే ఇప్పటి వరకు దరిదాపుగా ఒక మూడు వందల యాభై బోర్లు జలకల ద్వారా ఒక్క రూపాయి కూడా ఒక్క రూపాయి కూడా మీ ఖర్చు లేకుండా ఉచితంగా కూడా జలకల ద్వారా బోర్లు వేసే కార్యక్రమం చేశాం. ఖచ్చితంగా మిగతాయి కూడా వేసే కార్యక్రమం ఖచ్చితంగా చేస్తానని సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఇవే కాదు, మీ అవసరాలకి అడిగినా అడగకపోయినా ముఖ్యమంత్రి గారు ఖచ్చితంగా మీ సంక్షేమం కోసం, మీకోసం, మీ కుటుంబంలో ఇబ్బంది పడకుండా అన్ని విధాలా కూడా సహాయం చేయాలని అహర్నిశలు కూడా ఆలోచన చేస్తా ఉన్నారు. దయచేసి మీరు మన ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారు మీ యొక్క ఆశీస్సులు, మీ అభిమానం ఇవ్వాలని కోరుతా ఉన్నాను. నేను ఎందుకు చెప్తా ఉన్నానంటే రాబోయే రెండు నెలలు చాలా చాలా కూడా ఇంపార్టెంట్ రోజులు రాబోతా ఉన్నాయి. ఎందుకంటే తెలుగుదేశం వాళ్ళు వాళ్ళకి సంబంధించిన టీవీలో, వాళ్ళకి సంబంధించిన మీడియాలో స్థానికంగా ఉండే తెలుగుదేశం నాయకులు మేము వస్తే ఏదో చేస్తాం, మేము వస్తే అది చేస్తాం, ఇది చేస్తామని ఉన్నాయి లేని కూడా మిమ్మల్ని ఆశల్లో, మిమ్మల్ని కూడా మబ్బులో పెట్టే కార్యక్రమం చేయబోతా ఉన్నారు. దయచేసి మీరు ఆలోచన చేయండి. ఏదైనా ఇవ్వాలని మరీ మరీ కోరుతా ఉన్నాను. ఇదే రకంగా ఎన్ని అవాంతరాలు వచ్చినా, ఎన్ని ఇబ్బందులు వచ్చినా, కరోనా లాంటి ఎన్ని సమస్యలు వచ్చినా ఖచ్చితంగా ఈ సంక్షేమ కార్యక్రమాల విషయంలో హండ్రెడ్ పర్సెంట్ కూడా ప్రతి రూపాయి మీ ఇంటికి చేరి మీ కుటుంబానికి, మీ పిల్లలకి, మీ అవసరాల కోసం మీకు సహాయంగా ఉండాలని అంటే మనం ముఖ్యమంత్రి గారిని కాపాడుకోవాల్సిన అవసరం ఉంది. ఇది మనసులో పెట్టుకోమని కూడా అడుగుతా ఉన్నాను. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు కూడా పబ్లిక్ మీటింగ్ లో మీరు టీవీలో చూస్తా ఉన్నారు, చెప్తా ఉన్నాడు, నేను మీకు సహాయం చేసినానని మీరు నమ్మితే, నేను మీకు సహాయం చేసినారని, నేను చేసిన సహాయం మీకు కుటుంబానికి అందితే మీరు నాకు సపోర్ట్ చేయండి, నేను మీకు సహాయం చేయలేదు అని అంటే మీ సపోర్ట్ నేను కోరను అని కూడా చెప్తా ఉన్నారు. ఎందుకంటే అంత నిజాయితీగా దమ్ముగా కూడా నేను ఎక్కడా కూడా పార్టీని చూడలే, వర్గాలను చూడలే, కులాలను చూడలే. నేను ఏ పేద కుటుంబంలో ఎవరికి, పిల్లలకి కానీ పెద్దవాళ్ళకి కానీ ఎవరికి కానీ ఏ అవసరమైనా కూడా ఉన్న బడ్జెట్లో మ్యాక్సిమం చేతనైనంత వరకు మీకోసమే నేను పనిచేస్తా ఉన్నాను, మీకోసమే ఇస్తున్నానని కూడా చెప్తా ఉన్నారు. కానీ చంద్రబాబు నాయుడు అలా కాదు. గతం గురించి చెప్పుడు. నేను చెప్తా ఉన్నాను చంద్రబాబు నాయుడికి, నీకు దమ్ము ధైర్యం ఉంటే, నీకు చేతనైతే ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో ప్రజలందరికీ కూడా రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఐదు సంవత్సరాలు ఈ రాష్ట్రాన్ని ముఖ్యమంత్రిగా చేసిన అంత వెనక్కి పోవట్లా. ఈ ఐదు సంవత్సరాల్లో నువ్వు ఎలక్షన్స్ ముందు నువ్వు ప్రజలకు ఇచ్చిన హామీలేంది, నువ్వు ఇచ్చిన మేనిఫెస్టో ఏంది, దాంట్లో ఒక్కటైనా కూడా అమలు చేసినావని అడుగుతా ఉన్నాను. అది నువ్వు చెప్పే ధైర్యం ఉందా చంద్రబాబు నాయుడు అడుగుతా ఉన్నాను. రెండు వేల పద్నాలుగు నేను అమలు చేశాను, మళ్ళీ నేను ఇప్పుడు ఆ సంక్షేమం అమలు చేస్తానని చెప్పే ధైర్యం నీకు ఉందా చంద్రబాబు నాయుడు అడుగుతా ఉన్నాను. నువ్వు పక్కా మోసగాడివి, పక్కా చీటరవి చంద్రబాబు నువ్వు. ఎందుకంటే ఈ రాష్ట్రంలో పేద వర్గాలు ఎంతో ఆశగా చూస్తే ఆ రోజు ఏం చెప్పావు? గారిని మీరు ఆశీర్వదించండి. ఇదే రకంగా సంక్షేమ కార్యక్రమాలు కానీ మీకు అడిగినా అడగకపోయినా మీకు సంబంధించి మీకు ఇలా ఇదే విధంగా కూడా డైరెక్ట్ గా కూడా సహాయం అందే విషయంలో ఎక్కడా కూడా నిజాయితీగా ముఖ్యమంత్రి గారు ఉంటారు. కాబట్టి దయచేసి మీ అందరి యొక్క ఆశీస్సులు, మీ అందరూ చల్లని దీవెనలు జగన్మోహన్ రెడ్డి గారికి ఇచ్చి మంచి మెజారిటీతో మళ్ళీ ముఖ్యమంత్రి గారిని మనం గెలిపించుకున్నాం అయితే మీకు ఎలాంటి ఇబ్బంది లేకుండా, ఎలాంటి ఆలోచన లేకుండా, ఇంకా రెండో వ్యక్తి దగ్గరికి పోయి మనం ఏదో దేహి అని అడిగే పరిస్థితి లేకుండా ఖచ్చితంగా కూడా మీ అకౌంట్లలో మీ ఇంటికి డబ్బులు వచ్చే బాధ్యతను మన ముఖ్యమంత్రి గారు తీసుకుంటారు. కాబట్టి ఖచ్చితంగా మనందరం కూడా జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి గారు చేసుకునే విషయంలో ఒకే మాట మీద ముందుకు పోవాలని దయచేసి రాబోయే రెండు నెలలు ఈ రాష్ట్రంలో ప్రధాన ప్రతిపక్ష నాయకులు చేసే, చంద్రబాబు నాయుడు గారు చేసే మోసాలు కానీ వాళ్ళ కింద పనిచేసే నాయకులు చెప్ప నా అవ్వకి, తాతలకి, చెల్లెళ్ళకి అందరికీ కూడా నేను హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు మూడు వేల రూపాయలు పెన్షన్ ఇస్తా ఉన్నాం. మూడు వేల నుంచి ముందుకే పోతాం కానీ వెనక్కి రాం. రేపు పెన్షన్, రేపు వచ్చే మేనిఫెస్టోలో కూడా మూడు వేల నుంచి ముందుకే పోయింది పెన్షన్.
మరిన్ని వీడియోల కోసం తప్పకుండా రాజధాని న్యూస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీ స్నేహితులకు పరిచయం చేయండి.